ఆ ఓంకారం కేవల సన్యాసులకు జపార్హం. రోజు పన్నెండు వందల పర్యాయాలు ఓంకారాన్ని జపం చేస్తారట వారు. చెయ్యాలి. అలా ఎంతమంది చేస్తున్నారు? నమస్కారం. మనం వాళ్ళని విమర్శన చేయకూడదు. ఎవరిని మనను మనం విమర్శ చేసుకోవాలి తప్ప ఇతరులను విమర్శ చేయకూడదు. అది చతుర్మాత్రాకాలకంగా ఉచ్చరించాలి. మామూలుగా ఉండేటటువంటి వేదం అవి చెప్పేటప్పుడు ఏ మంత్రం చెప్పినా ముందుగా ఓంకారంతో ప్రారంభించి చెప్పాలి అని చెప్పారు. కనుక ఏమిటి కారణము అనని గృహస్థులకు ఓంకారము స్వర్గద్వారము వంటిది అన్నారు. లోకంలో ఉదాహరణ, ఇల్లు కట్టుకున్నారు, ఎన్ని ద్వారాలు పెడుతున్నారు? వీధిలోకి వెళ్ళడానికి రెండో మూడో రెండో నాలుగో పెడతారు. ఇది స్వర్గద్వారం. ఈ స్వర్గద్వారమునే గృహస్థైనటువంటి వాడు మొత్తం అన్ని ద్వారాలే పెట్టేసి ఇల్లు కట్టుకున్నానండి అని అంటాడా ఎక్కడైనా? కాబట్టి గృహస్థుడైనటువంటి వాడు ఓంకారాన్ని ఏదైనా మంత్రమును జపం చేసేటప్పుడు, వేదమును చెప్పేటప్పుడు ప్రారంభంలో చెప్పాలి. వారు కేవలము ఓంకారాన్ని జపం చేయాలి. ఇంకో ప్రమాదం ఒకటి ఉన్నది. అన్నప్పుడు ఓంకారాన్ని ఎలా పడితే అలా అందరూ వాడేస్తే వచ్చే ప్రమాదం. om అనే దానికి నాకు భవబంధములను విముక్తి చెయ్యి అని అర్థం. సంసార బంధాలను విముక్తి చెయ్యి అనని. సన్యాసికి శాస్త్ర ప్రకారం సంసారం లేదు, వారికి ఏమీ బంధాలు లేవు, వ్యవహారం జరుగుతూ ఉంటుంది. అయితే గృహస్థుడైనటువంటి వారికి బంధాలు ఉన్నాయి. ఆ బంధాలను తెంపేయనంటే పొలాలు ఉన్నాయి, కొంపలున్నాయి, ఇవన్నీ అంటుకుపోవడము, ఆ పొలాలు ఊషర క్షేత్రములుగా చెవిటి పొలాలుగా మారిపోవడం అయితే బంధం పోయినట్టు అవుతుంది వాడికి. బంధం ఉంది కనుక. ఇతడికి ఏ బంధములు లేవు. సంసారమునకు సంబంధించినటువంటి మమ అనేటటువంటి మమకారం కానీ అహంకారం కానీ ఇవేవి నా దగ్గరికి అవే ఉన్నాయి ఇప్పుడు లోకంలో, అవి లేకుండా చెయ్యి అని అర్థం వారికి వస్తుంది. అంటే ఆ ధర్మసూత్రాల్లో కూడా చెబుతారు, ఓంకార స్వర్గద్వారం తస్మాత్ బ్రహ్మాధ్యేష్యమానస్తదాది ప్రతిపద్యేత. ఓంకారం అనేది స్వర్గానికి ద్వారం లాంటిది. ఆ ద్వారంలోంచి ఆ వేదమో శాస్త్రమో పురాణమో ఇతిహాసమో అందులోకి దూరు. ఈ ద్వారమే మొత్తం అన్ని ద్వారములే అయిపోతే దాన్ని గృహం అనరు, మఠం అంటారు. వాళ్ళకేమీ అందులో రక్షించుకోవాల్సింది పోయేది ఉండేది వాళ్ళకి ఏమీ సంబంధం లేదు. ఆ కారణం చేత వాళ్ళు ఓంకారమును వారు చెయ్యాలి. ఆ ప్రారంభంలో దాన్ని చేసుకోకపోతే ద్వారం ఉద్ఘోషితమవదు. ద్వారం తెరిచే తెరిస్తే కదా లోపలికి వెళ్ళేది.